అందరికీ నమస్కారం. Welcome to Bruno the Warrior YouTube channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, గత సెప్టెంబర్ నెల నుంచి ప్రజా రవాణా శాఖలో రిటైర్మెంట్లు మొదలయ్యాయి, అంటే అన్లాక్ అయ్యాయి. మరి ఈ జనవరి నుంచి రిటైర్మెంట్లు అన్ని డిపోలలో స్టార్ట్ అవుతున్నాయి. అయితే ఏ ఏ డిపోలో ఎంతమంది రిటైర్ అవుతున్నారు, వారి పేర్లేమి, వారి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనం ఆన్లైన్లో తెలుసుకునే అవకాశం ఉంది. మరి ఈరోజు మనం ఈ వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలలో ఎవరెవరు రిటైర్ కాబోతున్నారో మనం ఆన్లైన్లో ఎలా తెలుసుకోవచ్చో మనం తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ప్రజా రవాణా శాఖ ఉద్యోగులకు వివిధ అంశాలను వీడియోల రూపంలో తెలియజేసి వారిని చైతన్యవంతులుగా చేయడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మీరు కనుక మొదటిసారి మన ఛానల్ను విజిట్ చేసినట్టయితే వెంటనే ఈ వీడియో కింద కనపడుతున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, దీనికోసం మనం ముందుగా మన మొబైల్లో కానీ సిస్టంలో కానీ గూగుల్ సెర్చ్ బార్లో రిటైర్మెంట్ apsrtc రిటైర్మెంట్స్ డ్యూ లేదా APSRTC డ్యూ రిటైర్మెంట్ అని టైప్ చేసి సెర్చ్ చేయాల్సి ఉంటుంది. మీకు కావాలనుకుంటే ఈ వెబ్సైట్ యొక్క లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు దానిపైన టచ్ చేసినా కూడా మీకు డైరెక్ట్గా మీకు ఆ పేజ్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా APSRTC డ్యూ రిటైర్మెంట్ అని టైప్ చేసి సెర్చ్ చేస్తే మనకు పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ లింకే మనకు డ్యూ ఫర్ రిటైర్మెంట్ APSRTC ఇన్ఫోలో మనకు కనిపిస్తుంది. ఆ లింక్ పైన టచ్ చేయాలి. ఆ టచ్ చేయగానే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు Andhra Pradesh State Road Transport Corporation employees due for retirement అని వచ్చి దాని కింద మనకు సెలెక్ట్ జోన్, సెలెక్ట్ జోన్ ఫస్ట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ముందుగా మనము ఈ సెలెక్ట్ జోన్ అనే ఆప్షన్ను టచ్ చేసి మనము ఏ జోన్లోని ఉద్యోగుల యొక్క రిటైర్మెంట్ తెలుసుకోవాలనుకుంటున్నామో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఉదాహరణకు ఇక్కడ కడప జోన్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత సెలెక్ట్ రీజియన్పై టచ్ చేసి నంద్యాల లేదా కర్నూలు సెలెక్ట్ చేసుకుంటాను. ఆ తర్వాత సెలెక్ట్ యూనిట్ పైన టచ్ చేసి కర్నూలు 2 డిపో సెలెక్ట్ చేసుకుంటున్నాను. అలా సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ అనే ఆప్షన్ పైన టచ్ చేయగానే మనకు కడప జోన్లో కర్నూలు 2 డిపోలో రిటైర్డ్ కాబోతున్నటువంటి ఉద్యోగుల యొక్క లిస్టు మొత్తం ఇక్కడ మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. అయితే ఇది కరెంట్ ఇయర్ అంటే ఏ సంవత్సరం ఈ సంవత్సరంలో రిటైర్ కాబోయే ఉద్యోగుల లిస్టు మాత్రమే మనకు చూపిస్తుంది. అంటే ఆ తర్వాత అంటే 25, 26 ఆ సంవత్సరాలు చూపించదు. ఆ కరెంట్ ఇయర్లో రిటైర్ కాబోతున్నటువంటి ఉద్యోగులు ఏ డిపో, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలలో మనం రిటైర్ కాబోతున్న ఉద్యోగుల యొక్క లిస్టు ఈ విధంగా మనం ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన Bruno the warrior YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క సపోర్ట్ను మన ఛానల్కు ఇవ్వండి. Thanks for watching.